కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అయితే ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు సంబంధించి మహిళా సంఘాల ఆధ్వర్యంలో 3 కోట్లతో ఏర్పాటు చేయనున్న 1 మెగావాట్ సామర్థ్యం కలిగిన సౌర విద్యుత్ ప్లాంట్ పనులు ప్రారంభోత్సవానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేసే లక్ష్యంతో తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. కుల మతాలకు అతీతంగా పేదింటి మహిళలకు అంతర్జాతీయ ప్రమాణాలతో ఉచిత విద్య అభ్యసించేందుకు వీలుగా 200 కోట్లతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలను అయితే ఏర్పాటు చేసేందుకు శ్రీకారం చుట్టామన్నారు. దాంతోపాటు మహిళలకు సంబంధించి ప్రభుత్వం అన్ని విషయాల్లో కూడా వారికి ఆర్థికంగా నిలదొక్కునేందుకు, వ్యాపారాలు చేసేందుకు అన్ని వాటిలో కూడా ప్రభుత్వం వ్యాపారాల్లో భాగస్వాములు అయితే చేస్తుందని చెప్పేసి చెప్పారనమాట. మహిళలకు సంబంధించి వారిని భాగస్వాములు చేసేందుకు ఇప్పుడు ప్రజెంట్ అయితే అనేక విధాలుగా పథకాలు అయితే తీసుకొస్తున్నాం. అందులో ఇది ఒకటి సౌర విద్యుత్ ప్లాంట్లు అనమాట. ఇటీవల చూసుకుంటే ఆర్టీసీ బస్సులకు సంబంధించి వీరిని మహిళలను అయితే భాగస్వాములు చేశారు. ఇప్పుడు సౌర విద్యుత్ ప్లాంట్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. రానున్న రోజుల్లో మరికొన్ని ఇంకా ఏర్పాటు చేసి ఇటువంటివన్నీ కూడా మహిళలను అయితే ఆర్థికంగా పైకి తీసుకురావాలని భావిస్తున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.